గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, తొమ్మిదిలో గురు శుక్రుడు, ఆరులో శని. తొమ్మిదిలో గురు శుక్రుడు ఉన్నప్పుడు ఇటు విజ్ఞానము, జ్ఞానము, అలాగే అటు ఆర్థిక సంపత్తి రెండూ సమకూరుతాయి. శుభ ఫలితాలుంటాయి. సరైన కార్యాచరణ ద్వారా విజయాలు సాధించాలి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. చంచలత్వం లేకుండా ఆత్మస్థైర్యంతో పూర్తి చేయాలి. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. న్యాయబద్ధంగా వ్యవహరించండి. కార్యాలు పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. ఆర్థిక పరమైన అభివృద్ధి గోచరిస్తోంది. ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ధనాన్ని వృద్ధి చేసే ఆలోచనలు కావాలి. తద్వారా భవిష్యత్తు స్వర్ణమయమవుతుంది. సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం ద్వారా విజయం సొంతమవుతుంది. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. నష్టం రాకుండా జాగ్రత్త వహించండి. మొదలుపెట్టిన పనిని త్వరగా పూర్తి చేయాలి. అప్పుడే వ్యాపారంలో కలిసి వస్తుంది. కొందరు ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. వివాదాలకు అవకాశం ఉంది కాబట్టి శాంత స్వభావంతో సమాధానాలు ఇవ్వండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
తొమ్మిదిలో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానంగా సమర్పిస్తే ఆరోగ్యం పెరుగుతుంది.